హాయ్ హలో నమస్తే. ఎప్పటిలాగే మరో వారం వచ్చింది. మరి ఈ వారం ప్రేక్షకుల్ని అలరించేందుకు థియేటర్లో పలు ఆసక్తికర చిత్రాలు అయితే విడుదలవుతున్నాయి. మరి ఇండియా వైడ్ గా ఏ మూవీస్ రిలీజ్ అవుతున్నాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తమ్ముడుగా వస్తున్నాడు యువ హీరో నితిన్. నితిన్ సప్తమి గౌడ జంటగా తెరకెక్కించిన వేణురామ్ దర్శకత్వంలో రూపొందిన తాజా మూవీ తమ్ముడు. దిల్ రాజు నిర్మాణంలో లయ కీలక పాత్రలో పోషించగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ మూవీ జూలై నాలుగున థియేటర్లో అయితే విడుదల కానుంది. అక్కా తమ్ముళ్ల కథ అనుబంధంతో అల్లుకున్న కథగా ఈ మూవీ ప్రచార చిత్రాలు చూస్తే అర్థమవుతుంది. దీంతో పాటు క్రీడా నేపథ్య సన్నివేశాలు కూడా ఇందులో చేర్చినట్టు చిత్రబృందం తెలియపరుస్తున్నారు. అలాగే జురాసిక్ ప్రపంచంలో కొత్త యుగం పిల్లలతో పాటు పెద్దలను కూడా విశేషంగా ఆకట్టుకుంటున్న జురాసిక్ ప్రపంచంలో ఏడో భాగంగా రాబోతుంది జురాసిక్ వరల్డ్ డొమినియన్స్. సినిమాకి సీక్వెల్ గా జురాసిక్ వరల్డ్ బత్ పేరుతో తెరకెక్కించారు. మూవీకి గరేష్ అడ్వాన్ దర్శకత్వం వహించగా ఇందులో స్కార్లెట్ జాన్సన్, జోనథన్ బెలియన్ ప్రధాన పాత్రలు పోషించగా జూలై నాలుగు నుండి ఈ చిత్రం ఇంగ్లీష్ తో పాటు తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో విడుదల కానుంది. ఇక కుటుంబ కథతో వస్తున్న మూవీ జీహెచ్కే. సిద్ధార్థ కథానాయకుడిగా శ్రీ గణేష్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా బాబు, దేవయాని, యోగిబాబు ముఖ్య పాత్ర పోషించిన ఈ మూవీ అరుణ్ యశ్వ నిర్మించిన త్రీ బిహెచ్కే ఈ మూవీని తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో నాలుగు నుండి థియేటర్లో విడుదల కానుంది. ఇంటిల్లపాది అన్ని రకాల వాణిజ్య హంగులను చిత్రాన్ని నిర్మించామంటూ చిత్రబృందం తెలియపరిచింది. అలాగే నవీన్ చందర్ నటించిన show time crime thriller suspense గా తెరకెక్కించిన ఈ మూవీ మదన్ దక్షిణామూర్తి ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో నవీన్ చందర్, మీనాక్షి బాక్సర్లో ప్రధాన పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో Telugu movie solo boy romantic comedy డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ ఈ నవీన్ కుమార్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో గౌతమ్ కృష్ణ, రమ్య పసుపులేటి, శ్వేత అవసి ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. మరో తెలుగు మూవీ లోపలికి రా చెబుతా హర్రర్ సస్పెన్స్ కామెడీగా తెరకెక్కించిన ఈ మూవీ కొండ వెంకట రాజేంద్ర ఈ మూవీని నిర్మించి, రచించి మరియు దర్శకత్వం వహించగా అలాగే ఇందులో ముఖ్య పాత్రలు కూడా పోషించారు. మనీషా జస్వాని, సుస్మిత అసల ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే తమిళ మూవీ అరంతుపో కామెడీ ఫ్యామిలీ చిల్డ్రన్స్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ రామ్ రచించి మరియు ఈ మూవీని దర్శకత్వం వహించగా ఇందులో అజ్జు వార్లేస్, అంజలి శివ ముఖ్య పాత్ర పోషించగా మూవీ జూలై నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ ఫినిక్స్ ఇజన్ యాక్షన్ థ్రిల్లర్ గా తెరకెక్కించిన ఈ మూవీ అనల్ అరుస్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో సూర్య సేతుపతి, లక్ష్మీ శరత్ కుమార్, సంపత్ రాజ్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై నాలుగు నుండి తమిళతో పాటు తెలుగులో రిలీజ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ కూయిలి సోషల్ థ్రిల్లర్ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ పి మురుగుస్వామి ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో లిజ్జీ ఆంటోనీ, తష్మిక లక్ష్మణ్, పురుపెట్టి సురేష్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. మరో తమిళ మూవీ ఆర్కెనం థ్రిల్లర్ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ ఉదయ్ కుమార్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో కీర్తి పాండియన్, అరుణ్ పాండియన్, ఆదిత్య శివపిక్ ముఖ్య పాత్రలు పోషించగా జూలై నాలుగు నుండి ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు రానుంది. మరో తమిళ మూవీ అనుగ్రహాన్ ఫ్యాంటసీ యాక్షన్ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ సుందర్ క్రిష్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో ఎస్ విజయ్ కృష్ణ, మురళీ రాధాకృష్ణ, శృతి రామకృష్ణ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై నాలుగు నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. మరో తమిళ మూవీ ఇరప్పు వరవై ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ వేదాజీ పాండ్యా ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో డాక్టర్ are Pandya, Nandini Uday Kumar, Kokil సత్య ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై నాలుగు నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మలయాళ మూవీ ధీరన్ యాక్షన్ కామెడీ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ దేవదత్ షాజీ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో రాజేష్ మాధవన్, స్వితి మనోహర, మనోజ్ కె విజయ్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. మరో మలయాళ మూవీ జంగార్ థ్రిల్లర్ సస్పెన్స్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ మనోజ్ టి యాదవ్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా శ్వేతా మేనన్, శబరీష్ వర్మ, శరత్ అప్పని ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే కన్నడ మూవీ క్యాపిటల్ సిటీ యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ are Anandaraj ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో రాజు, ప్రేరణ కంబం, పి రవిశంకర్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. మరో కన్నడ మూవీ ఎబ్బులి కట్ ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ పి భీమారావు ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో మౌనేష్ నటరంగ, అహం తేజ్, అన్య ఎంకే ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. మరో కన్నడ మూవీ జంగల్ మంగల్ థ్రిల్లర్ సస్పెన్స్ సాహస నేపథ్యంతో తెరకెక్కిన ఈ మూవీ అక్షిత్ కుమార్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో యష్ శెట్టి, గీతా రామచందర్, ఉగ్రం మంజు ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. కన్నడ మూవీ కపట నాటక సూత్రధారి రాజకీయ హాస్య నేపథ్యంగా తెరకెక్కించిన ఈ మూవీ ధీరజ్ ఎంవి ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో అభిరామ అర్జున, ధీరజ్ ఎంవి, మురళీ శంకర్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై నాలుగు నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. మరో కన్నడ movie pen drive action crime డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ సెబాస్టియన్ డేవిడ్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో మాలశ్రీ, మనీషా కుప్పోడా, కిషన్ బిల్గలి ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై నాలుగు నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక బాలీవుడ్ మూవీ అక్షరార్థం ఆపరేషన్ వజ్రశక్తి యాక్షన్ థ్రిల్లర్ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ ఘోష్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో అక్షయ్ ఖాన్, మంజారే పట్నే, సర్వీస్ the boss ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో బాలీవుడ్ మూవీ మెట్రో ఇండినో రొమాంటిక్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ అనురాగ్ బసు ఈ మూవీని నిర్మించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో ఆదిత్య రాయ్ కపూర్, సారా అలీ ఖాన్, అనుపమ ఖేర్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే పంజాబీ మూవీ బీబీ రాణి మేరీ బేబీ ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ జిత్ మ్యాన్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో జిమ్మీ హెంగిల్, జిమ్మీ చాహల్, గురి ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. మరో పంజాబీ మూవీ my Tere Kurbaan romantic thriller గా తెరకెక్కిన ఈ మూవీ మిదన్ I Singh ఈ మూవీకి దర్శకత్వం వహించగా బట్టి మెయిల్స్, వన్ రుసోవలి, క్రౌర్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే గుజరాతీ మూవీ దేడా ఫ్యామిలీ కుటుంబ డ్రామా చిత్రంగా తెరకెక్కిన ఈ మూవీ హేమ హార్ శుక్లా ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో గౌరవన్ పాస్వాలా, ఎలీషా, సోనాలి లేలే దేశాయి ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే ఒరిస్సా మూవీ శ్రీ జగన్నాథ నా కలేబర చిత్రాత్మక భక్తి నాటక నేపథ్యంతో తెరకెక్కిన ఈ మూవీ సౌభాగ్యలక్ష్మి జన్న ఈ మూవీని నిర్మించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో సిద్ధాంత మహాపాత్ర, జ్యోతి రంజన్ నాయర్, సూర్యమాయి మహాపాత్ర ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరాఠీ మూవీ గాడి number one seven six zero comedy thriller నేపథ్యంగా తెరకెక్కిన ఈ మూవీ యోగిరాజు గడ్వాన్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో ప్రథమేష్ పరాట్, శుభంకర్ తన్వేల్, ప్రియదర్శిని ఇండట్కర్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై నాలుగు నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే బెంగాలీ movie madam Sen Gupta crime drama thriller గా తెరకెక్కిన ఈ మూవీ సాయంతన్ ఘోషల్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో రితుపర్ణ సెన్ గుప్తా, రాహుల్ బోస్, సిక్ సేన్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై నాలుగు నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. Bengali movie the Prussian Ugra action డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ ప్రీతం డి ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో అరేజియన్ డిపార్, రజితావం దత్తా, బిజిత్ సేన ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ జూలై నాలుగు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. ఇవండి ఈ వారం ఇండియా వైడ్ గా రిలీజ్ కాబోయే మూవీస్. ఈ మూవీస్లో మీకు నచ్చిన మూవీస్ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.